ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రతినిత్యం మనం ఎన్నో పనుల కోసం ఇంటి నుంచి బయటకు వెళ్తూ ఉంటాం, దూర దూర ప్రయాణాలు చేస్తూ ఉంటాం. క్షేమంగా తిరిగి రావాలని, అన్ని పనులు పూర్తి చేసుకుని సురక్షితంగా ఇంటికి రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. ఈ రక్షణ అనేది భగవంతుని యొక్క కటాక్షంతోనే సాధ్యమవుతుంది. భగవంతుడు వివిధ రూపాలలో మనకు అన్ని పక్కల నుంచి కూడా రక్షణని కల్పిస్తూ ఉంటాడు. అది పంచభూతాల రూపంలో కానీ, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ రూపంలోనూ కానీ ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని కాపాడుతూ ఉంటాడు. దీనికి కావాల్సింది మనం భగవంతుణ్ణి కోరుకోవడం, వేడుకోవడం ఒకటే. నిరంతరం భగవంతుని యొక్క రక్షణ పొందడానికి హిందూ ధర్మశాస్త్రాలలో చాలా శ్లోకాలు చెప్పబడి ఉన్నాయి. వాటిలో కొన్నింటిని ఈ వీడియోలో చెప్పుకుందాం. వాటిని నిరంతరము పారాయణం చేసి భగవంతుని యొక్క రక్షణను పొందగలరు. ముందుగా విఘ్నేశ్వరుని ప్రార్థిద్దాం. అంటే సమస్యలు వచ్చిన చేత రక్షించడం వేరు, అసలు ఆ సమస్యలే రావద్దు అని చెప్పి విఘ్నేశ్వరుని వేడుకుందాం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. దీని తర్వాత రామరక్ష స్తోత్రంలోని ఒక శ్లోకం. సన్నద్ధ కవచీ ఖడ్గ చాపబాణధరో యువా గచ్చన్ మమాగ్రతో నిత్యం రామః పాతు స లక్ష్మణః. అంటే కవచకుండలాలతో ధనుర్బాణాలతో సిద్ధంగా ఉన్నటువంటి శ్రీరాముడు లక్ష్మణ సమేతుడై నన్ను రక్షించుగాక అని వేడుకుంటున్నాం. మహామృత్యుంజయ మంత్రం ఇది శ్లోకం కూడా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఇది ఆపదలలో ఉన్న వాళ్ళకి అత్యద్భుతంగా పనిచేసేటువంటి శ్లోకం. ఇది ముఖ్యంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి అత్యద్భుతంగా పనిచేస్తుంది. వారిని అన్ని సమస్యల నుంచి రక్షిస్తుంది. జగజ్జననిని రక్షించమని వేడుకుందాం. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమస్తస్యై.
సర్వ భూతాలలోనూ శక్తి రూపంగా ఉండేటటువంటి అమ్మవారు మనల్ని రక్షించాలని చెప్పి వేడుకుంటున్నాం. జలే రక్షతు వారాహః స్థలే రక్షతు వామనః ఆటవ్యాం నారసింహశ్చ సర్వతః పాతు కేశవ. అంటే నీళ్ళల్లో ప్రమాదం జరిగితే వారాహస్వామి వచ్చి రక్షించాలని, భూమిపైన ఏమన్నా సమస్య వస్తే వామనుడు వచ్చి రక్షించాలని, అడవిలో వచ్చేటువంటి సమస్యల నుంచి నరసింహస్వామి రక్షించాలని, అన్ని వేళలా కూడా శ్రీమన్నారాయణుడు మనల్ని రక్షించాలని చెప్పి ఈ శ్లోకం ద్వారా వేడుకుంటున్నాం. మర్కటేశ మహోత్సాహ సర్వశోక నివారక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయ భూహరే. హనుమంతుడు మనల్ని రక్షించాలని ఈ శ్లోకం ద్వారా వేడుకుంటున్నాం. ఇంకొక ముఖ్యమైన శ్లోకం మనల్ని అన్ని రకాల సమస్యల నుంచి రక్షించేటటువంటిది నరసింహ శ్లోకం. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. దీని అర్థం ఏంటంటే ఉగ్రమైన వాడు, శక్తివంతమైన వీరుడు, మహావిష్ణువు, అన్ని దిక్కుల నుంచి కూడా కాంతి కిరణాలని ప్రసరింపజేసేవాడు, భయంకరమైన వాడు నరసింహుడు, భద్రమైన రక్షకుడు, మరణానికి కూడా మరణాన్ని కలిగించేటువంటి వాడు ఈ నరసింహుడు. ఈయన మహావిష్ణువు అవతారము, వీనికి నమస్కరిస్తున్నాను అని. ఇవి కొన్ని ముఖ్యమైన రక్షణ కల్పించేటటువంటి శ్లోకాలు. వీటిని త్రికరణ శుద్ధిగా భగవంతుని నమ్మి పారాయణం చేయండి. ఎవరికి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఏకాగ్రతతో భగవంతుని మీద మనసు పెట్టి చక్కగా పారాయణం చేయండి. మీరు బయటికి వెళ్ళినప్పుడు భగవంతుడు ఏదో ఒక రూపంలో మిమ్మల్ని వచ్చి రక్షించి తీరుతాడు. ఇక్కడ కావాల్సింది కేవలం నమ్మకము, విశ్వాసము, భక్తి. భగవంతుడు మీకు అన్ని కష్ట సమయాల్లోనూ, విపత్తుల్లోనూ, ఆపదల్లోనూ రక్షణ కల్పించాలని కోరుకుంటూ మీ ధర్మనిరతి ఛానల్. ఓం శ్రీ గురుభ్యో నమః. సన్నద్ధ కవచీ ఖడ్గ చాపబాణధరో యువా గచ్చన్ మమాగ్రతో నిత్యం రామః పాతు స లక్ష్మణః.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమస్తస్యై. జలే రక్షతు వారాహః స్థలే రక్షతు వామనః ఆటవ్యాం నారసింహశ్చ సర్వతః పాతు కేశవా. మర్కటేశ మహోత్సాహ సర్వశోక నివారక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయ భూహరే. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం.